అభిషేకం
ఆశీర్వాద కూడిక ప్రతి మంగళవారం ఉదయం 10 గంటలకు ప్రారంభించబడును.
ప్రతి నెల రెండవ శనివారం
జూలై నెల 13వ తారీఖు జరిగే
పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక ఉపవాస స్వస్థత కూడికలో మీరు పాల్గొనండి.
స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
క్యాన్సర్, ఎయిడ్స్, పక్షవాతం, గుండె జబ్బులు, కిడ్నీ, లివర్ వ్యాధులతో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, వివాహం కొరకు, గర్భఫలం కొరకు చేతబడి, చిల్లంగి శక్తులు, దయ్యాల చేత పీడింపబడుచున్నారా?
సమయం
ఉదయం 10 గంటలకు ప్రారంభించబడును. పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన మరియు స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ గొటికల రాజన్న గారు, రెవరెండ్ గొటికల రాణక్క గారు, బ్రదర్ రాజ్ కుమార్ గారు శక్తివంతమైన వర్తమానముతో పాటు స్వస్థత ప్రార్థనలు చేయుదురు.
ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు మా ఫోన్ నెంబర్ 8121229390.
త్రియేక దేవుడు అన్నట్లుగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. మొదట తండ్రిగా ఆయన అగపడ్డాడు. తండ్రిగా ఆయన జనులతో మాట్లాడాడు. రెండవదిగా కుమారుడుగా ఆయన ఈ భూలోకానికి వచ్చాడు, సంచరించాడు. యెరూషలేము, బెత్లెహేము, ఇశ్రాయేలు ఆ దేశమంతా కూడా ఆయన సంచరించి అనేక విషయాలు వారికి బోధించాడు, వారితో కలిసి ఉన్నాడు, వారితో కలిసి తిన్నాడు. యోహాను అందుకనే అంటాడు, మేము దేన్నైతే తాకామో, మేము దేన్నైతే విన్నామో ఆయన గురించి మేము ప్రకటిస్తున్నాము అనే మాట యోహాను గారు అన్నారు. అంటే మాకు తెలియని దాన్ని మేము ప్రకటించట్లా, మాకు తెలిసిన దాన్ని, మేము బాగా దగ్గరగా ఉండి చూసిన దాన్ని, మేము ఆయనతో తిరిగాము గనుక, ఆయన సంగతులు ఎరిగిన వారము గనుక ఆయన గురించిన మాటలు మేము చెప్పాలని ఆశపడుతూ ఉన్నాము అని యోహాను గారు కుమారుని గురించి అనగా యేసు ప్రభువుని గురించి రాయటము మనం చూస్తాం. తర్వాత యేసు ప్రభు వారు ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన మనకిచ్చిన పరిశుద్ధాత్మ అనే ఈ వరాన్ని ప్రస్తుతం భూప్రపంచం మొత్తంలో కూడా ఆయా ప్రదేశాల్లో దేవుడు ఆయా జనాంగముల మధ్య వారి మధ్య కుమ్మరింపుగా వారి మీద కుమ్మరించబడి పరిశుద్ధాత్మతో నింపబడిన జనులుగా తీర్చిదిద్దుతూ పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన సంఘాలుగా అనేక చోట్ల ఆయన లేపాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం అంటారు దీన్ని. అనగా మొదట నీటితో బాప్తిస్మము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మము అవసరము అన్నట్లుగా మనము చూస్తాం. ఎందుకు అవసరము పరిశుద్ధాత్మ బాప్తిస్మము అంటే, పరిశుద్ధాత్మ బాప్తిస్మము తీసుకున్న తర్వాత శుద్ధీకరణ జరుగుతుంది. హల్లెలూయా. అంటే దాన్ని ఏమంటామంటే నూతన స్వభావము, అనగా పాత స్వభావము పోతుంది. పాత స్వభావము పోయినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నూతన హృదయము మనకి ఇస్తాడు. ఈ హృదయము స్థానంలో, పాత హృదయం స్థానంలో క్రొత్త హృదయాన్ని ఆయన ఇస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక ఎప్పుడైతే ఈ క్రొత్త హృదయం వస్తుందో నూతన స్వభావం వస్తుంది. అంటే పాత హృదయము పాత స్వభావం కలిగింది కనుక పనికి మాలింది, అది పాపపు హృదయం. అది పాత హృదయము పాపపు హృదయము కదా, అవునా కాదా? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని బైబిల్ గ్రంథంలో రాశారు కదా. అలాగున ఆ హృదయాన్ని తీసివేసి మోసకరమైన ఘోరమైన వ్యాధి కలిగిన ఆ హృదయాన్ని తీసివేసి ఒక నూతన హృదయాన్ని మనకిస్తాను అని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? యెహెజ్కేలు గ్రంథంలో చెప్పాడు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం అంటే ఎప్పుడుదో పాత నిబంధనలోది, అనగా చాలా సంవత్సరాల క్రితం, యేసు ప్రభు పుట్టక తాలికే అని అనుకోండి. యెహెజ్కేలు గ్రంథము యేసు ప్రభు కంటే ముందరగానే వ్రాయబడిన ఆ గ్రంథం అది. దానిలో యేసు ప్రభువు గురించి కాదు, ఇప్పుడు పరిశుద్ధాత్మను గురించి కూడా రాశారు. స్తోత్రం, హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మలో బాప్తిస్మము ఆవశ్యకత గురించి మనము ముందర తెలుసుకోవాలి. ఎందుకు పరిశుద్ధాత్మ బాప్తిస్మము అని అంటే నూతన స్వభావం కొరకు, నూతన హృదయము కొరకు, నూతనమైన దేవుని యొక్క ఆలోచన విధానాల కొరకు మనము పరిశుద్ధాత్మ బాప్తిస్మము మనకి అవసరం. వినండి, తర్వాత ఏమన్నారు? నూతన స్వభావము మీకు కలగజేసేదను. మీకు గతంలో రాతి గుండె ఉంది. రాతి గుండె అనగా ఎవరి మాట వినేవాళ్ళు కాదు ఇదివరకు.
ఎవరిని కూడా ఆ లెక్క చేసేవాళ్ళు కదా, పా ఏంది నువ్వు నా చెప్పేది, పా అసలు పా పనికి మాలిందానా అని ఎట్టాటి వాళ్ళైనా కానీ అట్ట తీసి అవతల పడేసేవాళ్ళు ఇదివరకు. వాళ్ళు మంచి చెప్పినా చెడు చెప్పినా వాళ్ళకే ముప్పు. అర్థమవుతుందా? మంచి చెప్పడానికి వచ్చినా కూడా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, పో మా తెలుసులే పో అంటారు. ఏమంటారు? మాకు తెలుసులే అంటారు. ఎంతమంది మీరు? లోపల ఒకటి ఉంది, అది నడిపించింది అది వరకు. అదే అదే అది మాతో పెట్టుకోబాక అంటూ ఉంటారు కదా చాలామంది గొడవల్లో, మాతో పెట్టుకోబాక అంటారు. మేము చెప్పేది ఇను అంటారు. నేను కాదాడ, మేము చెప్పేది ఇను అంటూ ఉంటారు. అంటే ఏంటి అంటే స్వభావంలో తేడాది. రాతి గుండె అది, మాంసం గుండె కాదు. రాతి గుండె దాని దగ్గర ఎంత మొరపెట్టుకున్నా ఏందో. మాంసపు హృదయం అనుకోండి, ఒకసారైనా ఒకసారి కాకపోయినా ఇంకోసారైనా వింటది. ఎందుకంటే మెత్తటి హృదయం గనక, మాంసపు గుండె గనక. రాతి గుండెకి ఏం చెప్తారు? రాతి వాడు రాయి లాంటి మనిషి, వాడితో అనవసరం, వాడు చెప్పిన ఒకటే రాయితో చెప్పిన ఒకటే అంటూ ఉంటారు చాలామంది. అంటే ఇనే స్వభావం కాదు ఇది వరకు. ఆ ఇనే స్వభావము కాని స్వభావాన్ని తీసివేసి నూతన స్వభావాన్ని ఇస్తాను అని చెప్పాడు ఆనాడు యెహెజ్కేలు 36వ అధ్యాయంలో. కనుక తర్వాత మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందుంచి. ఇప్పుడు చూడండి, వాగ్దానము చేయబడిన ఆత్మ, పరిశుద్ధాత్మ. హల్లెలూయా. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడల అనుసరించి వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేస్తుంది. అంటే పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చిన తర్వాత ఆయన స్వభావము అంటే మనకి ఇష్టం కలుగుతుంది. ఇది వరకు ఇష్టం లేదు, ఇప్పుడు ఇష్టత కలుగుతుంది. ప్లస్ ఆయన ఆజ్ఞలంటే ఇష్టత కలుగుతుంది. ఎందుకంటే ఆయన హృదయము మనలో ఉంది కనుక, ఆయన ఆత్మ మనలో ఉంది కనుక, ఆయన అభిషేకము మనలో ఉంది కనుక దేవుని మాట మీరు అంగీకరిస్తారు. హల్లెలూయా. ఆ అంగీకరించబడినప్పుడు ఏమవుతూ ఉంటుంది? మీ జీవితంలో గొప్ప గొప్ప కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. హల్లెలూయా. అంటే కొత్త కొత్త ఆలోచనలు, దేవుని పట్ల కొత్త ఆకర్షణ, ఒక నూతన ఆకర్షణ, దాన్నే నూతన స్వభావం అంటారు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈ క్రొత్తదనాన్ని దేవుడు మనకిస్తాను అని యెహెజ్కేలు గ్రంథంలోను ఆ రోజులోనే ఆయన రాశాడు. ఈ రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మ మీ యందుంచి నా కట్టడలను అనుసరించిన వారిని గాను నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేశాడు. నా ఆత్మ మీకు ఇచ్చినప్పుడు మీరు ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే నా ఆజ్ఞలు మీరు గైకొంటారు, వింటారు, ఆ ప్రకారంగా నడుస్తారు, నా కట్టడలను మీరు ఫాలో అవుతారు. నేను కొన్ని కట్టడలు పెడతాను అన్నాడు యేసయ్య. దేవుని దగ్గరికి వస్తేనే అసలు కట్టడల పరంపర అది ఒకటి కాదు. మన ఆలోచనలకి దేవుని ఆలోచనలకి చాలా తేడా ఉంటుంది. మన ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఇష్టానుసారంగా ఆలోచిస్తూ ఉంటాం, ఏదేది ఎటో అటో అటు ఇటు ఎటు పడితే అటు ఆలోచనలు పరుగులు తీస్తూ ఉంటుంది హృదయం. దానికి ఏం చేశాడంటే దేవుడు ఆయన గోడ కట్టాడు, అడ్డుగోడ ఇట్లా నాలుగు వైపులా అడ్డుగోడలా కట్టి దానిలో నీవు ఉండాలి, ఈ దాటి అవతలకి వెళ్ళకూడదు కదా. ఈ కట్టడాల్లో ఫాలో అవ్వాలంటే చాలా కష్టమే ఒక్కొక్కసారి కదా. కానీ ఫాలో అవుతాం ఎప్పుడో తెలిసిన ఆయన ఆత్మతో మనము నింపబడినప్పుడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ కట్టడలను ఫాలో అవ్వకపోతే ఆయన ఆత్మ మనలో లేదని అర్థం. అర్థమవుతుందా? ఈ కట్టడలు లేకపోతే ఈ ఆజ్ఞలు మనం గనక ఆ ఆజ్ఞ ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా మనం నడవకపోతే మనము మన మీద ఆయన ఆత్మ అభిషేకము పనిచేయట్లేదని అర్థం. ఆత్మాభిషేకము కలిగిన వారు దేవుని ఆజ్ఞలకు లోబడతారు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? ఆత్మ అభిషేకము కలిగిన వారు ఆటోమేటిక్గా ఆయన చెప్పిన మాటల ప్రకారంగానే పోతారు, ఇష్టానుసారంగా పోనే పోరు. స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథంలో 37వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 37:1 నుంచి. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. తర్వాత ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను. యేసు ప్రభు ఏం చేశాడంటే ఆయన తీసుకెళ్ళి, ఎవరిని తీసుకెళ్ళి, భక్తుడిని తీసుకెళ్ళి ఎముకల లోయలో పడేశారు. అదంతా ఎముకలే, కుట్ల కుట్లకు ఉన్నాయి, చాలా ఎముకలు ఉన్నాయి వరుసగా, అటు పేరుకుపోయి పెద్ద కుప్పేసినట్టుగా. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎముకలే.
దేవుని ఆత్మ ఆ ఎముకల దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అట్లా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టింది ఆయన్ని. తర్వాత అటు ఇటు అటు ఇటు నడిపిస్తూ ఉండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను. ఆయన నడుస్తున్నప్పుడే అటు ఎముకలు ఇటు ఎముకలు చాలా ఉన్నాయంట, కనబడుతూ ఉన్నాయి. అప్పుడు ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేను అంటేనే. ఆయన అన్నాడు, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకుతాయా అన్నాడు. అంటే ఆయన ఏమన్నాడు తెలుసునా? యెహెజ్కేలు, ప్రభువా నీకే తెలుసయ్యా అన్నాడు. అంటే ఆయనకి తెలుసు అన్నట్టుగా, నాకేం తెలుసు అవి బతుకుతాయో బతకవో. మనం చూసే విధానం వేరు, దేవుని దృష్టి వేరు. హల్లెలూయా. మనకి ఎలాగుంటాయంటే అవి ఎండిపోయినాయి, అది దానిలో జీవం లేదు, చచ్చిపడిపోయింది అది, దానిలో ఎంత మాత్రమో జీవం ఉండదు. ఇది మన పరిధి. మరి దేవుని పరిధి ఏంటంటే జీవము లేని వాటిని జీవము కలిగించుట దేవుని యొక్క. హల్లెలూయా, హల్లెలూయా. నీకే తెలుసయ్యా అని అన్నాడు. అనగానే ఆయన అన్నాడు, చూద్దాం, ఈ ఎముకలకు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. స్తోత్రం, హల్లెలూయా. ఎముకలతో చెప్పు, ఎముకలతో చెప్పు, మళ్ళా మీరు బ్రతుకుతారు అని. ఇది ఈ రోజుల్లో జరుగుతూ ఉంది. హల్లెలూయా. అంటే ఎండిపోయిన స్వభావం కలిగిన ప్రతి మనిషి నిర్జీవమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుని ఆత్మ అలాగ వారి మీదకి వచ్చినప్పుడు ఆ ఎండిపోయిన స్థితిలో నుండి జీవము కలిగి నరుడు జీవాత్మ ఆయను అన్నట్లుగా ఆయన ఆత్మతో నింపబడి తిరుగుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని ప్రజలుగా వారు నియమించబడుతూ ఉన్నారు ఇప్పుడు. అంటే గతములో ఎండిపోయిన స్వభావం, గతములో మాంసపు హృదయం లేదు, రాతి హృదయము. దాన్ని ఏం చేశాడు దేవుడు? శుద్ధీకరించాడు. శుద్ధీకరణ అంటారు కదా, నూతన హృదయము, నూతన ఆత్మ.
మీలో దేవుని ఆత్మ అలాగ కుమ్మరించబడటమే పరిశుద్ధాత్మ అభిషేకము. అభిషేకము అని అంటే దానికి అర్థము పరిశుద్ధాత్మ అభిషేకము, దేవుని ఆత్మతో నింపబడటం. అది దేవుని న్యాయ విధులను పాటించటానికి ఆయన ఆత్మ మన మీద కుమ్మరించబడింది. హల్లెలూయా. ఆయన ఆత్మ ఎందుకు మన మీద కుమ్మరించబడిందంటే ఆయన ఆజ్ఞలను పాటించటానికి, ఆయన న్యాయ విధులను, ఆయన కట్టడలను అనుసరించటానికి ఆయన అభిషేకము మన మీద కుమ్మరించబడింది. ఊరికినే కాదు. అర్థమవుతుందా? ఎందుకు మనకి అభిషేకం అంటే? అవును, ఆయనలో స్థిరపడటానికి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని సైన్యముగా, మహాసైన్యముగా మనందరము కూడా దేవుని సైన్యముగా పిలువబడటానికి ఆయన అభిషేకము మన మీద ప్రోక్షింపబడింది. స్తోత్రం, హల్లెలూయా. ఎండిపోయిన స్థితిలో ఉన్న, జీవము లేని పరిస్థితుల్లో ఉన్న, నూతన స్వభావం లేకుండా ఉన్న ఆ పరిస్థితుల్లో నుండి నూతన స్వభావాన్ని కలిగించి మాంసపు హృదయాన్ని ఇచ్చి ఆయన కట్టడాలను అనుసరించే మహాసైన్యముగా మనల్ని దేవుడు రూపించాడు. ఆయన యొక్క ఆత్మ ప్రోక్షింపజేశాడు. స్తోత్రం, హల్లెలూయా. అది అందుకు అభిషేకం అవసరం. మనము ఈ లోకంలో ఉంటూ ఉన్నప్పుడు, రకరకాల ఆలోచనలతో ఉంటూ ఉన్నప్పుడు, దేవుని కట్టడలను పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క అభిషేకము మన మీదకి అలాగ వస్తూ ఉన్నప్పుడు మరలా ఏమవుతుందంటే నూతన స్వభావము మనకి కలుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. యోవేలు 2లో 28 నుంచి 32లో,
తరువాత నేను సర్వజనుల మీద
యోవేలు 2:28 నుంచి 32 తీసారా? తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినముల్లో నేను పనివారి మీదను
నా ఆత్మను కుమ్మరింతును.
చూడండి, తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. తర్వాత మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచన దర్శనములు చూస్తారు. దేవుని యొక్క విషయాల్లో మీరు మీ జీవితాలను గడుపుతారు అని అర్థం. హల్లెలూయా. ఇది ఎప్పుడు యోవేలులో రాసిన మాటలు ఇవి. ఎప్పుడు జరుగుతాయి ఇవి? ఇవి ప్రవచనం, అప్పుడు ఎప్పుడో చెప్పిన ప్రవచనం ఇది. ఎప్పుడు అంటే తర్వాత అనగా యేసు ప్రభు వచ్చిన తర్వాత. హల్లెలూయా. ఆ తర్వాత సర్వజనుల మీద అని ఉంది. అంటే అందరి మీద, కొందరి మీద కాదు. కొంతమంది భాషలు మాట్లాడటం కాదు, కొంతమంది దేవుని యొక్క కట్టలను అనుసరించి కొంతమంది దేవునిలో ఉండటం కాదు. ప్రతి ఒక్కరూ భాషలు మాట్లాడాలి, క్రొత్త భాషలు మాట్లాడాలి. ఒక నూతన స్వభావము, క్రొత్త స్వభావము ప్రతి ఒక్కరికి రావాలి. అలా రావాలి అంటే దేవుని యొక్క ఆత్మ అభిషేకములో ప్రతి ఒక్కరూ ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆ విధంగా ఆ రోజున ప్రవచనముగా ఎప్పుడో చెప్పిన ఆ అభిషేకాన్ని ఇప్పుడు మనము అనుభవిస్తూ ఉన్నాం. స్తోత్రం చేద్దాం. సమస్త జనులపై, కొద్దిమంది మీద కాదు, అందరి మీద, యువతి యువకులు వృద్ధుల మీద, అంటే తారతమ్యము లేకుండా, స్త్రీ పురుషులు అనే భేదము లేకుండా ప్రవచనాలు, కలలు, దర్శనాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవితములో వారు ఆ క్రొత్తదనాన్ని వాళ్ళు చవి చూస్తారు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇది ఒక మహా అద్భుతమైన అభిషేకం. ఇది దీనిని తృణప్రాయంగా లేకపోతే లెక్కలేనట్లుగా ఈ అభిషేకము అనే పదాన్ని కూడా నిర్లక్ష్యంగా ఉంచుతూ అభిషేకం కూడా వెళ్దాలే, ఈ స్వభావం ఇది సాతాను స్వభావం. ఎందుకు అని అంటే అభిషేకపు కూడికలోనికి మీరు వచ్చినప్పుడు ఏమవుతుందంటే నూతనత్వంతో నింపబడతారు. నూతన హృదయము దేవుడు మరలా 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 నూతన పరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. బాప్తిస్మం ఇచ్చి యోహాను చాలా యేసు ప్రభు కంటే ముందరే ఆయన చెప్తాడు, నేను నీళ్లతో బాప్తిస్మము ఇస్తూ ఉన్నాను, నా వెనకాల ఒక ఆయన వస్తున్నాడు, మహోన్నతుడైన దేవుడు, ఆయన ఆత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మము ఇస్తాడు. హల్లెలూయా.
అవన్నీ మనకి రిఫరెన్సులు తెలుసు. మత్తయి 3:11లో, లూకా 3:16, తర్వాత మార్కు 1:8, తర్వాత యోహాను 1:33లో ఈ మాటలు బాప్తిస్మమిచ్చి యోహాను ఆయన పరిశుద్ధాత్మను గురించి ముందుగానే బోధించాడు. అంటే ఇంకా కొద్ది కాలమే ఉంది అన్నట్లుగా ఈ నీటి బాప్తిస్మము అవసరం అన్నట్లుగా, తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మము కూడా అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు తన శిష్యులకు వాగ్దానం చేశాడు. అపొస్తల కార్యంలో 1:5లో ఒక మాట చూద్దాం. ఎప్పుడు వాగ్దానం చేశాడు అంటే, యేసు ప్రభు మరణించి మూడవ రోజున ఆయన లేచిన తర్వాత శిష్యులు నేను వెళ్ళిపోతాను, నేను మరలా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అనగానే వీళ్ళందరూ అయోమయంలోకి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే అప్పుడు దాకా అయోమయంలోనే ఉన్నారు. యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అప్పుడు దాకా నడిపించిన దేవుడు వారి మధ్యలో లేడు అనే ఒక భావము వారికి ఆందోళన కలిగజేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. పరిస్థితులన్నీ కూడా తికమక అయిపోతూ ఉన్నాయి. ఎవరు బయటికి రావట్లేదు. వస్తే అదొక సావు, వస్తే నీవు యేసు ప్రభు శిష్యుల్లో ఒకడవు కదో అని పేతురుని అడిగినట్టుగా అడుగుతారు. అడిగినప్పుడు వీళ్ళు ఏమని చెప్పాలి? ఖచ్చితంగా యేసు ప్రభువా నేను ఆయన్ని ఎరగను. పేతురైతే 3 సార్లు చెప్పాడు కదా, 100 సార్లు చెప్పాలి వీళ్ళు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే గుట్టు చప్పుడు కాకుండా మేడగదిలో రహస్యంగా వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? ఆ టైంలో యేసుప్రభు అక్కడికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాట చూద్దాం, చదవండి అమ్మా.
యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను గాని కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం
యోహాను నీళ్లతో మీకు బాప్తిస్మము ఇచ్చును కానీ కొద్ది దినముల్లో మీరు పరిశుద్ధాత్మ
ఇచ్చెను గాని దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు.
స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మలో బాప్తిస్మం మీరు పొందుతారు అని ఎవరు చెప్పారు? యేసయ్య చెప్పాడు. యోహాను అంతకు ముందర చెప్పాడు, తర్వాత యేసు ప్రభు చెప్తున్నాడు. ఇప్పుడు శిష్యులకి ధైర్యాన్ని కలిగించే మాటలు ఇవి. వాళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉన్నారు అమ్మాయ అని. అంటే పరిశుద్ధాత్మ అనగా క్రీస్తు ఆత్మ. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు యేసు ప్రభువు భౌతికంగా శారీరకంగా ఆయన తిరుగుతూ ఉన్నప్పుడు ఆయా ప్రదేశాల వరకే తిరిగాడు. పరిశుద్ధాత్మ అనగా క్రీస్తు ఆత్మ ఇప్పుడు అన్ని వేళలా అన్ని చోట్ల ఆయన సంచరిస్తూ ఉన్నాడు. లోకమంతా కూడా ఆయన అభిషేకంతో నింపబడుతూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 11:6 అపొస్తలులు.
దాని వైపు నేను తేరి చూచి పరీక్షింపగా భూమి యందుండు చతుష్పాద జంతువులను, అడవి మృగములను, ప్రాంగడి పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని.
స్తోత్రం, హల్లెలూయా. పేతురుకు ఒక దర్శనం అది. ఏమిటంటే పేతురు గారు ఓ చోటుకి వెళ్ళాడు, ప్రేయర్కి వెళ్ళాడు, ప్రేయర్ మీటింగ్కి. వాళ్ళేమో రెడీ కాలేదు ఇంకా. ఈయన ఏం చేశాడంటే రెడీ కావట్లేదని బయటికి వెళ్ళి ఏమన్నా బజ్జీలు బొజ్జీలు తిందామన్నట్టుగా, బయటికి వెళ్ళి ఏమన్నా తిందామన్నట్టుగా అనుకోవట్లా. ఆయన దేవుని ఆలోచనలు అలా నింపబడిపోయి ఏకాంతంగా దేవుని గురించిన ఆలోచన ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధానంలో నుండి ఒక వస్త్రం వచ్చింది పైనుంచి కిందకి. ఆ దుప్పటి దిగి వచ్చిన తర్వాత దాంట్లో చాలా పురుగులు ఉన్నాయి, అవి చాలా జంతువులు రకరకాలుగా ఉన్నాయి. అవన్నీ చూస్తానికి అసహ్యంగా ఉన్నాయి, అవన్నీ కూడా పట్టుకోవటానికి కూడా భయంకరంగా ఉన్నాయి. గొంగళ పురుగులు లాంటి ఆ పురుగులు అవన్నీ కూడా చూస్తూనే చండాలంగా ఉన్నాయి, ఒళ్ళు గగురు పుడిచేలాగా. దేవుడు అంటాడు వాటిని చంపుకుని తిను అంటాడు. అనగానే అయ్యట తింటాం అవన్నీ కూడా చండాలం, అసలు నేను పట్టుకోను, మనది ఇది కాదు కదా, మన ఫిలాసఫీ మనది ఇది కాదు కదా, మేము ఎప్పుడు ఇట్టాంటివి చేయలేదు కదా, ఇట్టాంటి జంతువులు నేను తినలేదు కదా అంటే నువ్వు తిను అంటాడు దేవుడు. అంటే అవి ఇది వేటికి సాదృశ్యం అంటే అన్ని జనులకు సాదృశ్యం. అంతటా అందరూ కూడా మారు మనసు పొందాలి, అంతటా కూడా సువార్త ప్రకటింపబడాలి. హల్లెలూయా. అందరూ కూడా ఆయన ఆత్మతో నింపబడాలి. ఇది సారాంశం. అర్థమవుతుందా? కనుక ఎవరు తీసివేసిన వారు కాదు. పలానోడు అబ్బే ఆడా అని అంటానికి లేదు. అసహ్యకరమైన వాడు ఎవడూ లేడు. అందరూ కూడా దేవుని యొక్క సమక్షములో మారు మనసు పొందాలి, నూతన స్వభావము కలిగి ఉండాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అసహ్యకరంగా ఉన్నాయి పేతురు దృష్టిలో, కానీ దేవుడు అంటాడు అవే నువ్వు తినాలి అంటాడు. అనగా అవే నాకు కావాలి అనగా అన్యజనులందరూ కూడా మారు మనసు పొందాలి, ఆయన ఆత్మతో నింపబడాలి. ఆలోచన చేయండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకము గురించి మనము నేర్చుకుంటున్నాం. దానిలో ఉన్న ప్రాముఖ్యతను మనము గ్రహిస్తూ ఉన్నాం. శక్తిభరితమైన, శక్తిపూరితమైన, లేకపోతే శక్తిపూరితమైన వాగ్దానం కోసము వాళ్ళందరూ కూడా వేచి ఉన్నారు. ఎందుకు తెలిసిన ఎంత ఆతృతగా వేచి ఉన్నారంటే అది భయంకరమైన దినాలు అవి.
బయటకు వస్తే చంపేసే దినాలు. యేసు ప్రభువు అనే మాట చెప్తే చంపేసే దినాలు. యేసు ప్రభువునే చంపేశారు, వీళ్ళదేముంది లెక్క అన్నట్లుగా ఎవరికి వాళ్ళు భయపడుతున్న రోజులవి. ఆ రోజుల్లో దేవుని పరిశుద్ధాత్మ వారి మీదకి కుమ్మరింపబడగా యేసు ప్రభు మహిమను వాళ్ళు ఆయా చోట్ల సువార్త పూరితముగా అన్ని చోట్ల తిరిగి అనేక మందికి ఆ మహిమను గురించి వివరించారు. అంటే దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క అభిషేకం ఏమిటో ప్రతి చోట అలాగ వివరించటానికి, ప్రకటించటానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అభిషేకము వారి మీదకి రాగానే వాళ్ళు శక్తిని పొందుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా.